హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Good evening. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేనైతే సూపర్ మార్కెట్కి వెళ్ళాను. ఇంకా కొంచెం సరుకులు అయితే తెచ్చుకున్నాను. మా ఇంట్లో సరుకులు నిండుకున్నాయి. ఈ రోజంతా సరుకులు అయితే తెచ్చుకున్నాను. అవి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా శనగపలుకులు, కందిపప్పు, మినప్పప్పు, పంచదార, శనగపలుకుల్లోనూ ఒక మూడు ప్యాకెట్లు తెచ్చుకున్నాను. సర్ఫ్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాను. కిస్మిస్లు తెచ్చుకున్నాను. ఆవాలు పావు తెచ్చుకున్నాను. టీ పొడి ప్యాకెట్ తెచ్చుకున్నాను ఒకటి పావు. బాదం పప్పు తెచ్చుకున్నాను. ఇంకా ఎన్నో సోపులు అన్నీ ఇలా తెచ్చుకున్నానండి. పేస్ట్ కూడా తెచ్చుకున్నానండి. సో ఇంకా కొన్ని బిస్కెట్లు అవి తినే సరుకులు కూడా తెచ్చుకున్నాను. గంట మామిడి పళ్ళు కూడా తెచ్చుకున్నానండి. ఈ మామిడి పళ్ళు కూడా తెచ్చుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్.